స్వామికే శరణయ్యప్ప అయ్యప్ప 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 అయ్యప్ప.
రాజాదిరాజా రాజశేఖర రాజసోత్తమ రఘుకుల తిలక ఎంగళప్ప
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప.
నమో నమః గణపతియే. హర హర హర
మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్.
హర హర
అయ్యా స్వాములు స్వీకరించండి. పంచభూతాల్లాగా వచ్చారు, పంచేంద్రియాలాగా వచ్చారు. చక్కగా స్వీకరించండి, తృప్తిగా స్వీకరించండి. ఏం కావాలన్నా అడగండి. హృదయపూర్వకంగా అమ్మ బిడ్డకి వడ్డన చేసినట్టు వడ్డన చేసి పెడతాం. స్వీకరించండి. మీరు ఏడే ఉండండి, వారికి ఏం కావాలో చూసుకోండి.
అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ
అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
తిన్నదాత ఆరోగ్య భవ, తిన్నదాత ఆరోగ్య భవ, తిన్నదాత ఆరోగ్య భవ. సర్వం శివార్పణం.
స్వామి ఉండండి, చేయకండి.
కూర్చోండి, కూర్చోండి, చేయకండి.
అయ్యా ఎన్న వేణు? తన్ని వేణుమా? 2 నిమిషం ఉకారం, 2 నిమిషం.
ஆயில் இல்லாம ஓடிட்டு இருக்கா இன்ஜின் சீஸ் ஆயிடுச்சு. இன்ஜின் ஃபுல்லாக கம்ப்ளீட்டாக
ఏమైనా తెచ్చారా నా కోసం?
మంత్రాలయం రాఘవేంద్ర
ఓ మా నాన్నగారు పితామహుడు.
Complete service.
ఏంటమ్మా?
இல்லை, இன்ஜினே சீஸ் ஆயிடுச்சு. இன்ஜின் வண்டி சீஸ் ஆகிட்டா.
7,500 అంట.
దేనికి?
ఇంజిన్ మొత్తం ఓవర్ ఆయిలింగ్ చేయాలి.
ఒకసారి మాట్లాడు.
ஆயில் பார்த்து விட்டுருந்தீங்கன்னா இந்த ப்ராப்ளம் இருக்காது. ஆயிலே
கரெக்டாக மாற்றுவாங்க.
ஆயில் இல்லை, அதனால சீஸ் ஆயிடுச்சு.
ఈరోజు వంట చేసిన మా శ్రీకాంత్ గారికి, ఈ ఆశ్రమం ముందుకు నడిపిస్తున్న దాతలకి హృదయపూర్వక అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఆత్మపూర్వకంగా అందించారు.
செல்லு పడిపోయి ఉండేది ఇప్పుడు.
మన ఊరి నుంచి స్వాములు ఎవరు వస్తున్నా మా శ్రీకాంత్ నెంబర్ పెట్టుకోండి, ఫోన్ చేసి చెప్పండి. ఎంతమంది అయినా ఏర్పాటు చేస్తాను, ఏం ఇబ్బంది లేదు. ఓకేనా? బయట తినద్దు, మేమున్నాం, మీరు ధైర్యంగా రండి. అందరికీ కార్డులు కొత్తవి ఉన్నాయి కదా, కొత్త కార్డులు ఇక్కడ అభిషేకాలు భక్తులతో చేపిస్తాం. ఓ పక్కన రుద్ర నమ్మకం లఘున్యాసం జరుగుతూ ఉంటుంది, భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ యథాస్థానం కూర్చోబెట్టి మరలా కొత్త విభూతి పోస్తాం, ఆ పైన అఖండం పెడతాం. ఇలాగా ఈ అఖండం పెట్టి 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి. ఈ పాత విభూతి ఉంటుంది కదా, ఆ విభూతిని ప్రసాదం లాగా ప్యాకింగ్ చేసి బియ్యంతో పాటు ఎవరైతే 10, 20 భగవంతుడు ఇచ్చిన అవకాశం భిక్ష వేస్తారో వారికి ఆ విభూతిని ప్రసాదంగా ఇస్తాం. అన్ని చోట్ల విభూతి మనం ఏం చేస్తాము, బొట్టు పెట్టుకుంటాం. ఈ విభూతి ఔషధంగా పనిచేస్తుంది.
ఈ పీఠం యొక్క విశిష్టత ఏంటంటే ప్రపంచంలో డబ్బుకు దొరకనివి రెండే, ఎంత డబ్బులున్నా దొరకనివి. ఒకటి ఆడవాళ్లకి దీర్ఘ సుమంగళిగా అనుగ్రహము, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం. ఈ రెండు ఎంత డబ్బులున్నా కూడా మనకు దొరకవు. ఆ రెండింటినే ఈ పీఠాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరికి అనుగ్రహ సంభాషణ, అనుగ్రహ భాషణ ఇవ్వు తండ్రి అని చెప్పని ప్రతి నిత్యం మా అనుష్ఠాన శక్తి కొలది దాంట్లో దారాదత్తం చేస్తాం. ఈ పీఠం యొక్క విశిష్టత ఓన్లీ ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళిగా, అందరికీ ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే మనం ఆర్థికంగా బలోపేతం అవుతాం. ఆర్థికంగా బలోపేతం అవుతాము, ఆరోగ్యం ఉండదు. ఏం చేస్తాము? డబ్బులు తినం కదా, కావాల్సినంత ఆహారం మాత్రమే తింటాము. ఈ పీఠం యొక్క విశిష్టత అది. మీరు మా శ్రీకాంత్ గారి నెంబర్ పెట్టుకోండి. మీ స్వాములు ఎవరు వచ్చినా, శివస్వాములు కానీ, భవానీలు కానీ, అయ్యప్పలు కానీ ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ధైర్యంగా చెప్పండి, మాకు ఉదయము 6 గంటలకల్లా మీరు ఫోన్ చేసి చెప్పాలి. ఎందుకంటే మేము 4:30కే స్టార్ట్ చేసేస్తాం వంట. సారీ, 5:30కి వంట స్టార్ట్ చేసేస్తాం. 6, 6:30 సమయంలో చెప్పారనుకోండి, కొంతమంది అయితే వండిన దాంట్లోనే తీసి పక్కన పెడతాం. సంఖ్య పెంచనుకోండి ప్రిపరేషన్ 10:45 కల్లా స్వాములు ఇక్కడ ఉండాలి. మీరు బస్సులో వచ్చారు, గిరి ప్రదక్షిణలో ఇప్పుడు ఉండి ఉండొచ్చు, మీరు గిరి ప్రదక్షిణలో భాగంగా వచ్చి ఉంటారు, ఇక్కడికి బస్సులో వచ్చారు, అక్కడి నుంచి ఇక్కడికి ఎలా రావాలనేది క్వశ్చన్ ఉంది. అలాంటప్పుడు శ్రీకాంత్ గారికి ఫోన్ చేస్తే మన తెలుగు ఆటోనే ఉంది ఇక్కడ, ఎక్కించుకుంటాడు. మనిషికి 20 30 అడుగుతాడు, ఇచ్చేస్తారు, వస్తారు. భోజనం అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాము, 10 నిమిషాల్లో ఆటో వచ్చింది, మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ దింపేస్తాడు. ఆ 30 20 50 కట్టుకుంటాడు. ఎందుకంటే బయట భోజనం మన భోజనం ఇక్కడ దొరకదు. హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా చేస్తాం ఇక్కడ పీఠంలో. రోజు మాతా అన్నపూర్ణేశ్వరి అనుగ్రహంతో, ఆ నామస్మరణ జపంతో, అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వాదంతో ఆహారం తయారు చేస్తాం. ఇక్కడ స్వీకరించే ఆహారము ఆకలితో పాటు ఆశయాలు నెరవేరుతూ వారు ఆర్థికంగా బలోపేతం, జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదించు మాతా అన్నపూర్ణేశ్వరిని వేడుకుంటాం రోజు. కాబట్టి ధైర్యంగా చెప్పండి, మాకు ఆకలి తీర్చడం బాగా ఇష్టం. మీకు ఆ ఇష్టాన్ని బలోపేతం చేయాలనుకుంటే 10 మందికి ప్రచారం చేయండి.